in okay, okay. ఒక మన నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మహిళా సాధికారిక ముందడుగు వేయడం జరిగింది ఎవరైనా కూడా ఉంటే ఇంటర్మీడియట్ చదివింటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కానీ లేదంటే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిన తర్వాత రెండు ఆ సంవత్సరాల గ్యాప్ ఉన్నా కూడా వాళ్ళు కొత్తగా చదివేదానికి ఒక లోన్ రూపంలో గవర్నమెంట్ సెక్యూరిటీ ఇంట్రెస్ట్ లేకుండా ఒక పథకాన్ని వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది మీకు ఎవరన్నా పిల్లలు ఉంటే మీరు బయట చెప్పండి దాంట్లో రిజిస్టర్ చేసుకోమని మనం లేదంటే హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నారు అక్కడ అందులో త్రీ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు రిజిస్ట్రేషన్ చేసుకుని ఒక సర్టిఫికేట్ వస్తుంది ఆన్లైన్లో ఆ సర్టిఫికేట్ ఫ్రీగా ఫ్రీగానే తీసుకొచ్చాడు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటే మన ప్రభుత్వం జూన్లో జనసేన బీజేపీ టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటు ట్వంటీ ఫోర్ లో మనం ఆడగడ్డ వెళ్ళి బ్యాంకుకి వెళ్తే రుణం పొందవచ్చు అది మంచి కార్యక్రమం ఎందుకంటే మనకి చాలా డ్రాప్ రేట్ చాలా ఎక్కువ ఉంది ఎక్కువ చదివిన తర్వాత తర్వాత తర చదువుకోలేక చాలా ట్రాప్ రేట్ ఎక్కువ ఉంది అలాగే అలాంటి సూపర్ సిక్స్ కార్యక్రమాలు మీకు అందరికి తెలుసు మన అందరం క్యాడరే కాబట్టి దయచేసి అవి కూడా మీరు జనాల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది రోబే చెప్పి గవనాథ్ రెడ్డి గారు చెప్పినట్టుగా పార్టీ స్ట్రక్చర్ అలాగే కంటిన్యూ అవుతుంది మనం ఎందులో కూడా ఎటువంటి లేదు కాకపోతే ఒక పొలిటికల్ స్ట్రాటజీగా మనం ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది పోలింగ్ బూత్ లెవెల్ మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంది ప్రతి పోలింగ్ బూత్ పోలింగ్ బూత్ ఇన్ఛార్జ్ ఏజెంట్స్కి యూనిట్ ఇన్ఛార్జీకి దయచేసి ఒక్కసారి లిస్టు బయటికి ఏంటి పోలింగ్ బూత్ లిస్ట్ ఏంటి మీకు దగ్గర లేకపోతే మా క్యాంప్ ఆఫీస్కి వస్తే లిస్ట్ రెడీ చేస్తున్నారు ఇప్పుడు ఒక ఇరవై వందల హోమ్ లో వర్క్ చేస్తూ ఉంటారు మీకు ఏ లిస్ట్ కావాలన్నా ఏ డేటా కావాలన్నా వాళ్ళు ఇస్తారు దయచేసి ఏంటి మన పరిస్థితి ఏంటి ఇరవై ఇరవై రెండు వేల పద్దెనిమిదిలో మన పరిస్థితి ఏంటి ఇరవై ఇరవై నాలుగులో పరిస్థితి ఏంటి ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మీరు ఏం చేస్తారని నేను అనడం లేదు ఈ రోజున అట్లీస్ట్ మీరు దాన్ని ఒకసారి రివ్యూ చేసుకొని మన పరిస్థితి ఎలా ఉందని చూసుకుంటే మనం ఆ పోలింగ్ పూర్తి పరిధిలో మనం ఏదైనా కార్యక్రమం చేస్తే ఒక వందో

ఎలక్షన్ స్ట్రాటజీ ఎలా చేసుకోవాలి కొన్ని కంప్లీట్లు వేసుకోవడము అని వారికి కూడా తెలుసు ఇక్కడ మీరు మీకు కొత్త నాకు ఇక్కడ ఎలక్షన్ కొత్త కావచ్చు మీకే కొట్టగలదు అలాగే నాకు రాజకీయ అనుభవం లేదు అని మమ్మల్ని మాట్లాడుతూ ఉంటారు అది అవాస్తవం అది నేను దాదాపుగా ఎలిమెంటరీ స్కూల్ నుంచి నాకు వచ్చిన లీడర్షిప్ ఆపర్చునిటీని ఏది నేను వదులుకోలేదు ఎలిమెంటరీ స్కూల్ నుంచి నేను ఇంటర్మీడియట్ వరకు ఏబిపి ఎలక్షన్స్లో ఉన్నాను ఆర్ఎస్ఎస్లో ఉన్నాను కాలేజ్ ఎలక్షన్స్లో ఉన్నాను అమెరికాలో చాలా ఎలక్షన్స్లో ఉన్నాను అన్ని ఎలక్షన్ రాయ ఎలక్షన్స్ చేస్తున్నాము కాకపోతే ఇంత మ్యాసెస్లో ఎలక్షన్ చేయడం పోతావచ్చు నాకు ఎటువంటి భయం లేదు నాకు క్యాబ్ ఉంది నాకు నాయకులు ఉన్నారు ఇక్కడ పార్టీ ఉంది ఎలక్షన్ అంటే మా ఫ్యామిలీ చేసేదే కాదు ఇంతమంది ఇంతమంది సభ్యులు ఉన్నారు మేము ఇంత నాయకత్వం ఉంది ఇక్కడ తెలుగుదేశం పార్టీకి ఈ చాలు మనం ఎలక్షన్ సక్సెస్ఫుల్గా చేసుకుని ముందుకు వెళ్తా ఉన్నాయి అలాగే సీనియర్ నాయకులు అందరూ కూడా నాకు మేధావులు కానీ జర్నలిస్టులు కానీ ఎంతో మంది సహకారాలు చేసే రోజు నాకు వాట్సాప్లో కానీ ఏదో ఒక మెసేజ్ ఇస్తా ఉన్నారు ఇలా మాట్లాడు అలా మాట్లాడు దాన్ని దాని వేరే ఆ వేరే ఉంది సో వాళ్ళందరికీ కూడా నాకు ప్రత్యేక ధన్యవాదాలు అలాగే మీడియా కూడా ఆత్మపాద్యోగాలు వచ్చాయి కానీ ఒకసారి మీరు నార్త్ ఇండియాలో కొన్ని స్టేట్స్ కంపేర్ చేయండి ఉన్నారు కదా బీటెక్ చదివిన పగ చదువుకున్నారా కాలేదు ఈ ఆయన చేసినా చెప్పని అవుతుంది వాళ్ళు ఫ్లియంగా తీసుకునే స్టెప్స్ వాయువులు ముందు చూపు దాంతోనే మన పత్రులు మారుతాయి ఆయన వచ్చి తీరాలి బాబు గారు ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని ఎప్పుడూ మాకు ఎంపీ అభ్యర్థిగా వచ్చారు కాబట్టి నాకు త్రీ మోర్ టైమ్స్ మాట్లాడటం ఆ కొద్ది పరిశీలి

ఒకసారి మనం మళ్ళీ ఒకసారి మాట్లాడుకోవడం జరుగుతా దయచేసి ఎల్లుండి ప్రోగ్రామ్ కి మీరు అందరూ రండి అక్కడికి వచ్చి ఆశీర్వదించండి ఇంకొకసారి మనం డీటెయిల్ గా మాట్లాడుకుందాం యూనిట్ ఇన్ఛార్జీలు శాసనసభ్యులు ఇంతకు ముందు ఇన్ఛార్జి గా ఉన్న పరిణామి రామారావు గారిని నిన్న కలవడం జరిగింది వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోవడం జరిగింది వాళ్ళు కూడా మన క్యాంపెయిన్ కి జాయిన్ అవుతారు అందరూ నేను ఇన్వైట్ చేస్తున్నాను సార్ని వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ ఆశీర్వదించి వాళ్ళ డైరెక్షన్ లో మనం ముందుకు పోవడం జరుగుతాము అలాగే మాజీ శాసనసభ్యులు ఖమ్మం విజయరామరెడ్డి గారు ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు నాలుగు చేసిన అలాగే మాజీ ఎంపీ చేసిన చిత్ర గారు అలాగే పక్క కాలి కావ్యకృష్ణ రెడ్డి గారు చాలా సమాధానాలను ఇక్కడ ఆయన పోటీ చేస్తా ఉన్నారు అలాగే ఎంపీ ఎంపీఆర్ గారికి వీళ్ళందరి సహకారంతో ముందుకు పోవడం జరుగుతూ ఉంది అలాగే బీజేపీ జనసేన పార్టీ అధ్యక్షులతో పార్టీ క్యాడర్ని అందరినీ కలుపుకొని ముందుకెళ్ళడం జరుగుతా ఉంది ఆల్రెడీ మనం చాలా మంది కలవడం జరిగింది అటువంటి కార్యక్రమం తర్వాత నా గురించి నేను రెండు సంవత్సరాల క్రితం రావడం జరిగింది నిజమూరికి వచ్చాక మొదట నన్ను నేను ఒక మూడు నాలుగు నెలలు టెస్ట్ చేసుకోవడం జరిగింది ఇక్కడ ఉండగల ఈ పరిస్థితుల్లో ఉండగలంటే దాదాపుగా చాలా సంవత్సరాలు బయట ఉన్నందువల్ల ఇక్కడ ఉండగల వాళ్ళు నేను టెస్ట్ చేసుకొని మా సర్వే చేయించుకొని ఎన్నిక మండలాల మీద స్పష్టమైన అవగాహన వచ్చిన తర్వాత కొన్ని కార్యక్రమాలు డిజైన్ చేసుకొని మీ ముందుకు రావడం జరిగింది తేదీ ఎనిమిది ముప్పై ఎనిమిదికి మనం ప్రచారం స్టార్ట్ చేయడం జరుగుతాం సీతారామరావు ఎల్లుండి మార్నింగ్ ఎనిమిది ముప్పై స్టార్ట్ చేయడం దయచేసి అందరూ కూడా మీరు అక్కడికి వచ్చి మిమ్మల్ని ఆశీర్వదించాలని సీతారామరావు భోజన కార్యక్రమం మధ్యాహ్నం మీరు దయచేసి మనం మొదలు పెట్టుకుని సీతారామ వేసుకుని అందరినీ కలవడం జరుగుతుంది వీలైనంత వరకు పంపించడం జరుగుతుంది అందరు బాధలు ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ కొన్నిసారి మళ్ళీ సహాయం చేసుకుంటా ముందుకెళ్తాము అలాగే